ప్రస్తుతం BIG TV స్టూడియోలో Retired Engineer Lakshmi Narayana గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సో నిర్మాణంలో వాల్ను చూస్తున్నారు, కూలిపోయిన వాల్ను చూస్తున్నారు. మీ అనుభవం ప్రకారం కూలిపోవడానికి ఏ కారణాలు చెప్తారు?
sunkishala అంటే ఏంది, అది బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇదంతా కొంచెం మనం పిక్చరైజేషన్తో మనం మొదలు చెప్పుకుంటే అర్థమవుతుంది. ఇది కృష్ణానది. కృష్ణానదికి అడ్డంగా నాగార్జున సార్ నిర్మాణం చేశారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది నాగార్జున సార్ ప్రాజెక్టు. ఇది కృష్ణానది.
కృష్ణానది ప్రవహిస్తుంది.
కృష్ణానది ప్రవహిస్తూ ఇట్లా వస్తుంది. దీనికి నాగార్జున సారు ఇక్కడ నిర్మాణం చేశారు. అయితే ఇప్పుడు ఇక్కడ sunkishala అంటే ఏంది, ఎస్ఎల్బిసి అంటే ఏంది, ఇదంతా కొంచెం తెలుసుకోవాలి. ఇక్కడ ఇది నాగార్జున సార్ రిజర్వాయర్. ఇది ఏరియా. రిజర్వాయర్ ఏరియాలో ఏమైందంటే ఈ కృష్ణాకు హైదరాబాద్ వాటర్ సప్లై తీసుకురావడానికి తెలంగాణ రాకముందే 3 లైన్లు వేసిండ్రు. Krishna phase 1, phase 2, phase 3. 3 ఫేజుల ద్వారా ఒక్కొక్క ఫేజ్కు 5.5 టీఎంసీ నీళ్ళు వస్తాయి. ఒక్కొక్క ఫేజ్కు టీఎంసీలో లెక్క పెట్టుకుంటే 5.5 ఈచ్ టీఎంసీ అంటే టోటల్గా 16.5 టీఎంసీలు నీళ్ళు తీసుకొస్తారు.
ఓకే,
సరే, టీఎంసీ అంటే ఏంది, ఎంజీడీ అంటే ఏంది, వాళ్ళ మెట్రో వాటర్ ప్రకారం నేను చెప్తాను నేను. అయితే ఈ 3 లైన్లు వేసినప్పుడు దీనికి వాటర్ సోర్సు శ్రీశైలం, ఇది నాగార్జున సార్ తీసుకోవాలి డైరెక్ట్. ఇక్కడ నుంచి తీసుకోవాలి. ఇవి వాటర్ సోర్స్ ఇక్కడ నుంచే వీళ్ళు తీసుకోవాలి. ఈ తీసుకునే ఒరిజినల్ వాటర్ సోర్స్ తీసుకునేది ఈ మెట్రో వాటర్ కొరకు తీసుకునే సోర్సే sunkishala. ఇక్కడ
ఇదే sunkishala.
అయితే ఇదే sunkishala.
ఓకే,
ఇక్కడికే ఒరిజినల్గా వీళ్ళ సోర్స్ వీళ్ళు తీసుకోవాలి. తీసుకోక ఏం చేసినంటే వీళ్ళు వదిలిపెట్టేసారు. లైన్లు కంప్లీట్ చేసిర్రు. విజయభాస్కర్ రెడ్డి పీరియడ్ పోయింది, చంద్రబాబు నాయుడు పీరియడ్ పోయింది. పీరియడ్ పోయిన తర్వాత ఈ sunkishala నిర్మాణం చేయకుండా ఈ లోపల ఎస్ఎల్బిసి కెనాల్ అనేది పుట్టంగండి దగ్గర నాగార్జున సార్ ఉంది కదా, ఇక్కడ పుట్టంగండి దగ్గర ఏఎంఆర్పి ప్రాజెక్టుకు 3 పంప్ హౌజులు చేసారు. 4 పంప్ హౌజులు ఉండే.
ఏఎంఆర్పి ప్రాజెక్ట్ ఇది మొదట ఇక్కడే అనుకున్నారు కదా సార్?
ఇది ఏఎంఆర్పి. ఇది ఏఎంఆర్పి అంటే ఎస్ఎల్బిసి కొరకు చేసిన ఏఎంఆర్పి. ఇది ఎస్ఎల్బిసి కొరకు చేసిన పంప్ హౌజులు 4 పుట్టంగండి దగ్గర, ఇదే పెద్ద ఊరు మండలం.
అవును
ఈ పుట్టంగండి వందల చేసి ఇక్కడ నుంచి కెనాల్ ఎస్ఎల్బిసి కెనాల్ ఇట్లా తీసుకుపోతారు. అక్కంపల్లి బ్యాలెన్స్ రిజర్వాయర్ ఉంటుంది ఇక్కడ. అక్కంపల్లి బ్యాలెన్స్ రిజర్వాయర్ నుంచి ఎస్ఎల్బిసి కెనాల్ ఊట్లో పోతుంటుంది.
అవును,
అయితే అప్పుడు ఏమైందంటే ఈ కెనాల్ అప్పటికే 2005కు ఇది తయారైంది. తయారైన తర్వాత ఏం చేసుకుంటే ఈ sunkishala నుంచి ఎందుకు నీళ్ళు తీసుకురావాలి, ఇది బంద్ చేయాలి సేకరణ. ఈ ఇక్కడికి వెళ్ళి ఈ పుట్టంగానికి వెళ్ళి నీళ్ళు ఈ ఎస్ఎల్బిసి ఏఎంఆర్పి నుంచి డైరెక్ట్ తీసుకుందాం అక్కంపల్లి బ్యాలెన్స్ నుంచి, ఇట్లా దీన్ని కనెక్ట్ చేసారు. ఈ కెనాల్కి వెళ్ళి కనెక్ట్ చేసారు.
మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ కనెక్ట్ చేశారు.
ఇక్కడికి కనెక్ట్ చేసి ఇక్కడ ఉద్దండపూర్ అని ఉంటుంది, ఉద్దండపూర్ వాటర్ ఫిల్టర్ పెట్టుకున్నారు వాళ్ళు. పెద్ద ఊర మల్లపల్లి దాటినాక మీరు ఉద్దండపూర్ వస్తుంది, రోడ్డు మీదనే వస్తుంది. మల్లెపల్లి నుంచి సాగర్ పోయేటప్పుడు ఉద్దండపూర్ కాడ, ఉద్దండపూర్ ఇది మెయిన్ రోడ్ మీద వాళ్ళు వాటర్ పెట్టుకున్నారు.
ఉద్దండపూర్.
డైరెక్ట్ సుంకిశాల నుంచి తీసుకున్న సాగర్ నీళ్ళను ఈ ఎస్ఎల్బిసి కెనాల్కు చేపట్టిన పంప్ హౌస్ పెద్దవారి పుండగండి పంప్ హౌస్ నుంచి అక్కంపల్లి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి ఈ కెనాల్ నుంచి నీళ్ళు తీసుకున్నారు. ఇక్కడ 4 పంపులు, ఇవి 4 పంపుల నుంచి ఒక్క పంపు నీళ్లు వీటికి సరిపోతుంది, మూడు లైన్లకు సరిపోతుంది. అయితే వీళ్ళు తాత్కాలికంగా 20 ఏళ్ళ నుంచి ఇళ్ళకెళ్ళే తీసుకుంటున్నారు. ఇక్కడ సమస్య ఏమవుతుందంటే నాగార్జున సార్ దీని లెవెలు 590, దీని కనీస మట్టం 505 10.
590 అడుగులు.
అయితే ఏమవుతుందంటే 510 వరకు నీళ్లుంటేనే ఈ నీళ్ళు ఇళ్ళకు అందగలుగుతాయి. ఈ నాగార్జున సార్ కెనాల్ నుంచి లోపల పోతే మాత్రము నీళ్ళు ఇక్కడ షార్టేజ్ వస్తున్నాయి సమ్మర్లో.
ఇక్కడ నుంచి పంపింగ్ చేయడానికి లేదు, ఇక
లోపల పోయినప్పుడు పంపింగ్ ఇక్కడ ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు వీళ్ళు మళ్ళీ ఫర్దర్ ఎవ్రీ సమ్మర్లో ఇళ్ళకెళ్ళి నీళ్ళు ఇళ్ళ పోస్తారు, మళ్ళీ ఇళ్ళకెళ్ళి ఇళ్ళ పోసి లిఫ్ట్ చేసి మళ్ళీ అప్పుడు ఇట్లా చేస్తారు.
మళ్ళీ పోస్తున్నారు. అవును,
దీన్ని బదులు ఏం చేశారంటే ఇది ఎందుకు దీనికి సోర్స్ దీనికి డౌన్లో పోవచ్చు. ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు 510 కాదు, ఇప్పుడు 470 దాకా 460 దాకా తీసుకుపోవచ్చు లెవెల్ డౌన్లో ఇక్కడ ఫర్దర్.
మళ్ళీ
ఇక వాళ్ళు ఏ సమ్మర్లో అయినా దీనికి సంబంధం లేకుండా ఏ సమ్మర్లో అయినా మనం నీళ్లు తీసుకోవచ్చు అన్నట్టు, దీనికి కెనాల్ లెవెల్కి సంబంధం లేకుండా. ఇది sunkishala, ఇది దీని సోర్స్ దీనికే పెట్టాలని స్టార్ట్ చేసారు.
అవును,
ఇక్కడ కూడా kcr కుట్ర బాగుంది. ఇది 2014 నాడు యాక్చువల్గా 300 కోట్లే దీని అంచనా వేయం sunkishala వచ్చిన తర్వాత.
వాళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఓకే,
ఇది sunkishala చేపట్టలేదు kcr, మొదటి టర్మ్లో చేపట్టలేదు. రెండో టర్మ్లో 2022 మీరు చెప్పినట్టు 2022 నవంబర్ 14 నాడు చేపట్టడం జరిగింది.
అవును, ఆ రోజు శంకుస్థాపన చేశారు.
అప్పటికి ఇది 3000 కోట్లకు వచ్చింది.
అవును, 2022 మే 14న.
ఇది మే 14 అంటే అప్పుడు 300 కోట్లు ఉన్నదాన్ని ఈరోజు సుమారు 3000 కోట్లకు వచ్చింది.
ఎందుకు చేయాల్సి వచ్చింది అట్లా?
అది కావాలనే kcr కుట్ర.
ఈ 14 అంటే 8 ఏళ్ళ వ్యవధికి అంత పెరుగుతుందా?
తన ఒక బిస్కెట్ ప్యాకెట్ ఉంచుకోవాలి ఆయన. అప్పటికి కాళేశ్వరం అయిపోయింది. కాళేశ్వరం అయినాక మళ్ళీ బిస్కెట్ డబ్బు ఉండాలి ఆయనకు. ఆ బిస్కెట్ డబ్బా కొరకు దీన్ని ఆపిండు. ఆ రోజు చేసినట్టుంటే 300 కోట్లతోనే ఏది ఉండే, 2020 రోజుకు 3000 కోట్లకు డైరెక్ట్ దాదాపు వచ్చేసింది. అది 1400 కోట్లు ఇచ్చింది కానీ వచ్చి ఉంది అది మళ్ళీ 2150 చూపిస్తారు కదా, ఇది 3000 పైన ఉంది ఇప్పుడు.
అంటే 1450 కోట్లతో మెగా. అవును,
ఇది దీన్ని ఏం చేసిందంటే అప్పుడు మెగా కృష్ణారెడ్డికి కాంట్రాక్ట్ ఇచ్చింది నామినేషన్ మీద. తన ఇటువంటి పనులు క్రియేట్ చేయాలి, లేట్ చేయాలి, ఇది చేయాలి బాగా.
అంటే వాళ్ళకి ఇవ్వడానికి గల కారణం అంటే వాళ్ళకి అనుభవం ఉందా ఆ ప్రాజెక్టుకి?
అంటే ఈ మెగా కృష్ణారెడ్డికి పంప్ హౌజులు, మోటార్లు ఇలా మేం పనే ఇలా ఇది ఉంటుంది. ఎల్ఎన్టీ వాళ్ళు బ్రిడ్జిలకు ఎక్స్పర్ట్ ఉంటారు కొన్ని బ్రిడ్జ్ ఎల్ఎన్టీ వాళ్ళు.
అవును
ఇప్పుడు మేడిగడ్డ కూడా ఎల్ఎన్టీ వాళ్ళే చేసిర్రు, అది బ్రిడ్జ్లు కెనాల్ కాబట్టి. మెగా కృష్ణారెడ్డి పంప్ హౌజులు ఎక్కువ ఎక్స్పర్ట్, ఆయనకు ఎక్విప్మెంట్ ఆయన దగ్గర బాగుంది అట్లుంది అన్నట్టు. మెగా కృష్ణారెడ్డికి ఇచ్చినగా మెగా కృష్ణారెడ్డి సంబంధం kcr సంబంధం మనకు చెప్పాల్సిన పనే లేదు. 10 ఏళ్ళు ఎందుకు ఆగవలసి వచ్చింది, 8 ఏళ్ళు ఎందుకు ఆగవలసి వచ్చింది? అప్పుడే చేయొచ్చు కదా రాగానే. sunkishala చేపట్టలే, అప్పుడు 2022లో చేపట్టిండు. ఈ విజువల్ చూపించిందే నేను వేస్తా. ఇది ఇక్కడే బాక్స్ టైపు కటింగ్ చేస్తారు, చేసి బాక్స్ సైడ్ చేసి పంప్ హౌస్ నిర్మాణం చేస్తారు.
అవును, బాక్స్ టైపే ఉంది కదా అది.
ఇది వాటర్ సైడ్ టన్నల్ చదువుతారు 3, ఇట్లా 1 2 3.
టన్నల్ తవ్వుతారు. ఈ టన్నల్కి వెళ్ళి నీళ్ళు అంటే రిజర్వ్ స్టోరేజ్ నారాయణ సార్ నుంచి టన్నల్ నుంచి పంప్ హౌజ్లకు వస్తాయి.
ఈ పంప్ హౌస్లోకి వస్తాయి.
పంప్ హౌజ్లో డైరెక్ట్ ఇది ఒక టన్నల్ వెడల్పు 8 మీటర్ల డయా, ఇది పైప్ పెద్దవి 8 మీటర్లు అంటే మన ఈ రూమ్ సైజ్ కంటే పెద్దవి, పెద్ద అన్ని నీళ్ళతో రావాలి.
పెద్దగా ఉంటుంది.
ఇవి 8 నీళ్ళు ఇలా నీళ్ళు వస్తున్నప్పుడు ఏం చేస్తారంటే వస్తుంటాయి కదా, వస్తే ఏం చేసినప్పుడు ఇక్కడ కంట్రోలింగ్ గేట్స్ పెడతారు.
అవును.
దీన్ని ఇక్కడ
ఈ మూడు గేట్లకు మూడు వాటికి గేట్స్ ఉంటాయి.
మూడింటికి కంట్రోలింగ్ గేట్స్ పెడతారు. కంట్రోలింగ్ గేట్స్ పెడతారు. ఎందుకంటే కంట్రోలింగ్ గేట్స్ అవసరం కదా, ఎన్ని నీళ్ళు వదిలిపెట్టాలి ఏం సంగతి.
అవును అవును, లేదంటే కొంత తగ్గించుకోవచ్చు కూడా,
కంట్రోలింగ్ గేట్స్ లేకపోతే ఎట్లా డైరెక్ట్ రిజర్వాయర్లకే నీళ్ళు అంటే రావద్దు కదా.
వెళ్ళిపోతుంటాయి కదా. రావు.
పంపు 8 మీటర్ల డయా పైపులు కదా, డైరెక్ట్ నీళ్ళు పంపులకు రావద్దు కదా.
అవును.
ఇది కంట్రోలింగ్ గేట్స్ ఇవి. ఈ కంట్రోలింగ్ గేట్స్ బాడీ ఇది. అయితే ఈ కంట్రోలింగ్ గేట్స్ బాడీ ఇక్కడ జరిగింది ఏంటంటే వీళ్ళంతా ఏం చెప్తున్నారంటే ఎక్కువ ఫ్లడ్ వచ్చింది, ఇది వచ్చింది, అది వచ్చింది. సరే వారం రోజులు ఏదో లేటుగా రిపోర్ట్ చేసినట్టు అది వేరే సంగతి. ఈ కంట్రోలింగ్ ఈ గేట్లు పెట్టిన వాళ్ళే పడిపోయింది ఇక్కడ. గేట్స్ ఇది ఏ ప్రాజెక్ట్కైనా కెనాల్ ముంగట
ఈ కంప్లీట్ వాలే పడిపోయింది అటు.
ఇప్పుడు మనం పిక్చర్ చూసింది వాళ్ళే పడిపోయింది.
పిక్చర్లో ఈ వాల్ అటు పడిపోతుంది.
మళ్ళీ పిక్చర్ ఈ కంట్రోలింగ్ ఇదే వాళ్ళు ఇప్పుడు నేను చూపించింది.
ఇది ఇక్కడ పిక్చర్ ఒకసారి చూడండి మేడం.
ఈ గేట్స్ ఇవి గేట్ ఇల్లో పెడతారు ఇవి.
అవును అవును.
ఈ కంట్రోలింగ్ గేట్స్ ఈ 3 గేట్లకు 3 టనల్స్కు 3 కంట్రోలింగ్ గేట్స్. ఆ వాలే వచ్చి పడిపోయింది కదా. ఇది నిర్మాణం లోపభూయిష్టమైన నిర్మాణమే కదా. అదేదో అది డయాఫ్రమ్ వాళ్ళు అది
అంటే దానికి ఇంజనీరింగ్ లోపం కూడా కనిపిస్తుందా?
డిజైన్ లోపమే, డిజైన్ నాణ్యత లోపం, డిజైన్ లోపం నాణ్యత లోపం. ఎందుకంటే గేట్స్ కొర కట్టిన వాళ్ళు ఖచ్చితంగా నిలబడాలి. డ్యామ్లో ఎన్ని నీళ్ళు ఉన్నాయి, ఇదే అదే అదే ఇప్పుడు నేను గీసిన ఇది ఈ గేట్లు 3 గేట్లకు 3 కంట్రోలింగ్ స్ట్రక్చర్ ఇది.
ఇప్పుడు కూలిపోతుంది చూడండి. కూలిపోతుంది.
ఇళ్ళకెళ్ళి నీళ్ళు వస్తున్నాయి చూడు, ఇట్లా వస్తున్నాయి చూడు పైపులకి వెళ్ళి ఇదే వస్తున్నాయి.
నీళ్ళకెళ్ళి అందరికెళ్ళి వస్తుంది.
ఇప్పుడు నేను దానిలోకి వెళ్ళి 3 టన్నల్స్ పెట్టిర్రు, 3 టన్నల్స్ నుంచి 3 కంట్రోలింగ్ గేట్స్.
అవును అవును.
ఈ కంట్రోలింగ్ గేట్స్ ఇప్పుడు పడిపోయినాయి ఇట్లా. ఈ కంట్రోలింగ్ గేట్స్ ఎన్ని రిలీజ్ అన్ని చేసి ఇక్కడ పంప్ హౌజులు ఉంటాయి.
ఇక్కడ పంప్ హౌజులు ఉంటాయి మళ్ళీ.
ఇలా పంప్ హౌజులు ఉంటాయి. ఈ పంప్ హౌజులకి వెళ్ళి నీళ్ళు ఎత్తిపోస్తారు, అట్లా
మళ్ళీ మళ్ళీ మనకు రానికి ఎత్తిపోస్తుంటారు.
ఎత్తిపోస్తారు, ఇట్లా పైకి ఎత్తిపోస్తారు. ఇది కంట్రోలింగ్ గేట్స్ అంటారు, రెగ్యులేటర్ అంటారు. ఈ కంట్రోలింగ్ గేట్ స్ట్రక్చర్ నిర్మాణం అనేది లోపభూయిష్టంగా మీరు డిజైన్ ఫాల్టు, లోపభూయిష్ట నిర్మాణమే. ఈ కంట్రోలింగ్ గేట్స్కు ఈ డ్యామ్లో వచ్చిన ఇళ్ళకు సంబంధం లేదు. నువ్వు కంట్రోలింగ్ గేట్స్ డ్యామ్ ఫుల్ ఉన్నా కూడా ఎక్కువ వచ్చినా కూడా ఇళ్ళకెళ్ళి ఇడవాలి కదా, నువ్వు ఇడవాలి కదా.
అందులోకి వెళ్ళి రావాలి.
అంటే ఇది ఈ కంట్రోలింగ్ గేట్స్ బాడీ ఈ మొత్తం నిర్మాణం అనేది బలిష్టంగా ఉండాలి. నువ్వు కంట్రోలింగ్ గేట్సే మొత్తం వాలు పోయింది, పోతే ఇప్పుడు ఏదో నీళ్ళు ఎక్కువ వచ్చినాయి పోయింది, లేకుంటే మొన్ననే గేట్లు పెట్టిర్రు మీరు జూలై ఎండింగ్లా కాడావుడిగా గేట్లు పెట్టిర్రు పోయిండ్రు అంటారు. మరి గేట్లు పెట్టకపోతే ఏం పెడతారు?
ఖచ్చితంగా గేటు పెట్టాల్సిందే కదా.
పెట్టాల్సిందే కదా. నువ్వు గేట్లు పెట్టినా ఉండాలి కదా, నీ గోడ వీకే కదా, గోడ వీక్ అయింది కాబట్టి నీళ్ళు అది ఏమైందంటే మొన్న ఈ మూడు సొరంగాలున్నాయి కదా, ఆ మూడు సొరంగాల ఇప్పుడు అదే ఈ 3 సొరంగాలున్నాయి కదా, 3 సొరంగాలకి వెళ్ళి ఆడ ఆ ఒక్క సొరంగంలోకి వెళ్ళి నీళ్ళు వచ్చేసినాయి.
పెట్టాల్సిందే. అవును అవును. ఇక్కడ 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 ఇప్పుడు ఈ విజువల్ చూడండి.
ఒకటే సొరంగంలో
మధ్య సొరంగంలోకి వెళ్ళి, మధ్య సొరంగంలోకి నీళ్ళు వస్తే తట్టుకోవద్దా? నీ వస్తుంది ఫోర్స్.
ఫోర్స్ ఎక్కువ వచ్చి ఇట్లా వస్తుంది. అవును, అది కామన్గా వస్తుంది.
నువ్వు ఫోర్స్ నువ్వు అది రేపు పొద్దుగాల 360 రోజులు ఉండాలి కదా, నీకు ఫోర్స్ ఎంత వచ్చినా ఉండవలసిందేనా.
అవును అవును, అది అవును
మరి ఆ ఫోర్స్కి ఒక్క గేట్ ఫోర్స్కే నీకు తట్టుకోక వాళ్ళు పడిపోయిందంటే నీ నిర్మాణ లోపమే కదా, నీ డిజైన్ లోపమే కదా, నీ కాలంలో చేసిన లోపమే.
అవును.
మరో అదే ఇప్పుడు ఇది మరో కాళేశ్వరం మేడిగడ్డ, ఇది కూడా దగ్గర దగ్గర 3000 కోట్లు అంచనా.
అంటే గొప్ప నిర్మాణాలు చేస్తూ ఉన్నాం అని చెప్పి చెప్పుకుంటుంది మేఘా ఇంజనీరింగ్ అని.
అది కూడా అంతే, మేడిగడ్డ కూడా అంతే, 2.5 3,000 4,000 కోట్లు. ఇది కూడా 3,000 కోట్ల పనికి ఈ విధంగా ఉంది. కాబట్టి ఇది టోటల్గా డిజైన్ లోపము, నిర్మాణ లోపమే. ఇది ఏదో నీళ్లు సాగర్లో నీళ్ళు ఎక్కువ వచ్చినాయి, వీళ్ళు అనవసరంగా మొన్ననే గేట్లు పెట్టిండ్రు, గేట్లు పెట్టేది కాకుండా ఆ సొరంగం ముంగట మట్టి తీసేసిర్రు, మట్టి తీసేయడం వల్ల నీళ్ళు పెట్టడం, సడన్ నీళ్ళు వచ్చి కొట్టేసింది, కొట్టదా
అదే రాజకీయంగా వాళ్ళు వాళ్ళు కాపాడుకోవడం కోసం ప్రజలు మభ్య పెడుతున్నారు.
బాబా పెడుతురు. ఇప్పుడు టీఆర్ఎస్ల పని ఏంటంటే అనవసర తప్పుడు ఈ సాంకేతిక అంశాలలో తప్పుడు ప్రచారాలు చేయడం బాగా అలవాటైంది వాళ్ళకి.
అదే సేమ్ కాళేశ్వరం కూడా తప్పిదం జరిగినా కూడా మేము బాగానే కట్టినాం చెప్పుకోవడం
చెప్పుకుంటున్నారు తప్పుడు ప్రచారం, సాంకేతిక అంశాలు. నువ్వు గేట్ల కొట్టిన కట్టిన గేట్ల కొర కట్టిన వాళ్ళు లోపల ఎట్లా పడిపోతుంది, అది ఎంత బలిష్టంగా ఉండాలి. ఏదైనా టెంపరీ దాన్ని అడ్డంగా కట్టినావు అనుకో, అడ్డంగా కట్టి ఏదో తాత్కాలిక నీళ్ళు అది గోడ పోయిందంటే పోతే పోయింది, పోయినా ఇది మెయిన్ వాళ్ళు ఆపాలి కదా, మెయిన్ గేట్ల వాళ్ళు గేట గోడలు ఆపాలి కదా.
ఖచ్చితంగా ఆపాలి.
అదే మొత్తం ఇట్లా పేక మేడ లెక్క పడిపోతే నీ నిర్మాణ లోపం కాకపోతే ఇంకేం తీడా? నీళ్ళు మరి అల్లకెళ్ళి ఎట్లయినా వస్తాయి కదా. అప్పుడు ప్రెషర్తోని ఆ 8 మీటర్ల పైపుల 3 పైపులు వేసారు, 3 పైపులకి నీళ్ళు వస్తాయి డ్యామ్ నిన్నప్పుడు. ఆ పైపులు వచ్చినా నీళ్ళు
అంటే ఇప్పుడు గ్రౌండ్లో ఆ వాటర్లో నిర్మాణం జరిపేటప్పుడు లోపం ఉందంటారా? అంటే ఎంత డెప్త్లో
డిజైన్ లోపము. ఇప్పుడు ఆ గోడ పడిపోయిందంటే నీ ప్రెషర్కు నీ డిజైన్ లోపం, నిర్మాణ లోపం అంతే.
అంటే కింద అది గట్టి లేకపోవడం బేస్ కూడా
హడావుడి బేస్ వేస్తారు, ఫౌండేషన్ వేస్తారు, ఏదైనా ఇది ఈ నీళ్ళు ఇలా పోయే నీళ్ళకి ఇది ఆపాలా లేదా?
ఖచ్చితంగా ఆపాలి.
మరి ఆపకుండా ఇది పేకమడలకి ఎందుకు పడిపోతుంది? నీళ్ళు రాగానే పడిపోద్ది కదా.
అవును, అంటే ఈ బేస్ అనేది సరిగా లేదంటారా?
ఇది బేస్ సరిగా లేక, డిజైన్ సరిగా లేకనే కదా ఇది మేము మెట్రో వాటర్లో వేసి నీళ్ళు ప్రెషర్కి ఇది ఎట్లా పోతుంది? గోడ ఎట్లా పడిపోతుంది లోపలికి?
పోకూడదు.
ఇళ్ళకెళ్ళి గేటు కంట్రోల్ చేసి ఇళ్ళకెళ్ళి నీళ్ళు ఇడిచిపేస్తే పంప్ హౌస్ నడుస్తాయి.
అవును
ఈ గేట్లు 3 గేట్లు 3 టనల్స్కి వెళ్ళి నీళ్ళు వస్తాయి. ఇలా గేట్లు ఆపరేట్ చేస్తారు. ఎంత సైజు ఇడవాలి నీళ్ళు, ఎంత ఇడవాలి అని ఇది ఆపుతుంది నీళ్ళు. ఈ గేట్ల మీద మొత్తం డ్యామ్లో ఉన్న నీళ్ళను, రామసార్లో ఉన్న పైపుల నుంచి వచ్చి సొరంగాల నుంచి వచ్చిన నీళ్లు మొత్తం ఇది ఆపుతుంది గేటు.
అవును,
ఈ గేట్లు ఆపాలి, గేటుకు ఉన్న ఈ గోడ ఆపాలి.
ఖచ్చితంగా ఆపాలి.
మరి ఒక్క సొరంగం నుంచే నీళ్లు ప్రెషర్గా వచ్చి కొట్టినా అంటే ఈ గోడ ఎందుకు పడిపోయింది లోపలికి? మీ ఇప్పుడు చూసినట్టు పడిపోద్ది కదా. ఇది నిర్మాణం అంతే.
నిర్మాణమే నాసిరకం.
ఎట్లయితే కాళేశ్వరం మేడిగడ్డ ఎట్లా లోపం ఇష్టం నిర్మాణం చేసి, ఇది అడావుడి నిర్మాణం, నిర్మాణ లోపం, డిజైన్ లోపం. ఇది
ఎట్లా మళ్ళీ వీటి నిర్మాణం జరగాలంటే ఎంత టైం పట్టచ్చు మళ్ళీ?
మళ్ళీ టైం పడుతుంది, మళ్ళీ మొత్తం కొత్త కట్టాలి. ఖచ్చితంగా కంట్రోలింగ్ గేట్స్ ఉండవలసిందే ఎప్పుడైనా.
కొత్త కట్టాలంటే మళ్ళీ వాటర్ లెవెల్ తగ్గాల్సిందే కదా మళ్ళీ.
వాటర్ లెవెల్ తగ్గాల్సిందే, మళ్ళీ వాటర్ లెవెల్ దాకా సమ్మర్ దాకా కావాల్సిందే. సమ్మర్లో కూడా వాటర్ లెవెల్ తగ్గినాక అది మళ్ళీ లెక్క. అది
అంటే 500 ఉన్నది మళ్ళీ
మళ్ళీ 510 500లకు రావాలి.
500 లోపలికి రావాలి.
వస్తేనే అప్పుడు మళ్ళీ నిర్మాణం చేస్తారు, లేకుంటే చేయరాదు.
అప్పుడైతేనే మళ్ళీ నిర్మాణం చేయొచ్చు. ఆ నిర్మాణం మళ్ళీ ఎంతకాలం పట్టవచ్చు?
మళ్ళీ ఇప్పుడు ఎట్లయినా 1 ఇయర్ పైనే పడుతుంది. ఎట్లా పట్టదా? ఇప్పటికే 3 ఏళ్ళు 2022లో స్టార్ట్ చేసారు కదా, ఇప్పటికే 2 ఏళ్ళు అయింది కదా, 2 ఏళ్ళు అయింది కదా.
ఇప్పటికే 2 నెలలు అయింది.
మళ్ళీ సంవత్సరం వెనకైతే పడిపోయినట్టే దీనికి.
మరి అప్పటి వరకు హైదరాబాదు
అప్పటి వరకు హైదరాబాద్ ఇది ఉంది కదా ఎస్ఎల్బిసి, ఏఎంఆర్పి నుంచి ఇప్పుడు సప్లై చేస్తారు.
ఎస్ఎల్బిసి ద్వారా వస్తుంది. అంటే మళ్ళీ పాతదే దిక్కయింది.
పాతదే ఎక్కువ. ఏఎంఆర్పిలో ఉన్న 4 పంపులో ఒక్క పంపు నీళ్ళు సరిపోతున్నాయి 3 లైన్లకు. దాని కెపాసిటీ ఒక పంపు 600 క్యూసెక్లు.
ఈ